ఒక సినిమా థియేటర్లలో ఆడిన రోజుల కంటే టీవీలో ప్రదర్శితమయ్యే రోజులు ఎక్కువగా ఉంటాయి. ఆ మూవీ శాటిలైట్ హక్కులు కొన్న టీవీ ఛానల్లో ఫస్ట్ టైం మూవీని వేస్తే టీఆర్పీలు సాధారణంగానే దంచి కొడతాయి. ఇక పెద్ద హీరోల సినిమాలైతే టీఆర్పీ బద్దలవ్వడమే. అయితే పాన్ ఇండియా స్టార్ Prabhas విషయంలో ఇది కంప్లీట్లీ రివర్స్గా జరిగింది. ఆయన నటించిన ఓ movie T R P rating utter flop మూవీల రేంజ్ను కూడా అందుకోలేకపోవడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. ఇంతకు ఆ మూవీ ఏంటి? ఆ సినిమా చూడడానికి ప్రేక్షకులు ఎందుకు ఆసక్తి చూపించలేకపోయారు? ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Let's get into the episode. Pan India రేంజ్లో గుర్తింపు అందుకున్న తర్వాత రిజల్ట్తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులు క్రియేట్ చేస్తున్న డార్లింగ్ ఇప్పుడు అన్ని వైపులా మార్కెట్ పరిధిని పెంచుకుంటున్నాడు. ఇప్పటికే ఒక్కో సినిమాకు Prabhas నూట యాభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. ఒకవైపు థియేట్రికల్గా, మరోవైపు నాన్ థియేట్రికల్గా అతని బిజినెస్ అంతకంతకు పెరుగుతూనే ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ స్థాయిలోనే ఉండే అవకాశం ఉంది. అయితే ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన Salaar సినిమా థియేటర్లో మొదట ఓపెనింగ్స్ బాగానే అందుకున్నప్పటికీ ఆ తర్వాత రికార్డు స్థాయిలో కలెక్షన్లు రాబట్టలేకపోయింది. ఒక రకంగా చెప్పాలంటే Prabhas మేనియాతోనే సినిమా గట్టెక్కిందని సినీ క్రిటిక్స్ అంటుంటారు. Prabhas ఫ్యాన్స్ కి తగిన ఫీస్ట్ అయితే అందింది. బాహుబలి సిరీస్ తర్వాత రాధేశ్యామ్, ఆదిపురుష్, సాహో సినిమాలు తీసినా అవన్నీ అట్టర్ ఫ్లాప్ గా నిలవడంతో Salaar ని ఓ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేశారు ఫ్యాన్స్. వారు అనుకున్న విధంగానే Salaar Cease Fire అయితే ఫ్యాన్స్ కి మంచి ఆనందాన్ని ఇచ్చింది. అలాంటి పెద్ద హీరో సినిమా టీవీలో వస్తే టీఆర్పీలు దంచి కొట్టడం పక్కా. Salaar శాటిలైట్ హక్కులే మూడు వందల యాభై కోట్లకు పోయాయంటే అర్థం చేసుకోవచ్చు Prabhas రేంజ్ ఏ పాటిదో. థియేటర్లలో మంచి విజయం సాధించిన ఈ సినిమా బుల్లితెరపై అట్టర్ ఫ్లాప్ గా నిలవడం Prabhas కి ఘోర అవమానంగా మారింది. ఎందుకంటే Salaar మూవీ అట్టర్ ఫ్లాప్ సినిమాలతో పోటీ పడలేకపోవడం నిజంగా బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. వరల్డ్ టెలివిజన్ ప్రీమియర్ గా Salaar సినిమాను ప్రసారం చేసింది స్టార్ మా ఛానల్. సినిమాపై ఆ ఛానల్ చాలా హోప్స్ పెట్టుకుంది. కానీ Salaar కు టీవీలో కేవలం ఆరు పాయింట్ ఐదు రేటింగ్ మాత్రమే వచ్చింది. నంబర్స్ పరంగా చూసుకుంటే ఇది అట్టర్ ఫ్లాప్ రేటింగ్. ఓ హిట్ సినిమాకు ఇంత తక్కువ రేటింగ్ రావడం ఈ మధ్య కాలంలో ఇదే తొలిసారి. భగవంత్ కేసరి సినిమా మొదటిసారి టెలికాస్ట్ అయినప్పుడు తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు టీఆర్పీ రేటింగ్ అందుకుంది. ఇక ఆ తర్వాత దాదాపు అదే రేంజ్లో గుంటూరు కారం తొమ్మిది పాయింట్ ఇరవై మూడు రేంజ్లో టీఆర్పీ సొంతం చేసుకుంది. మంగళవారం సినిమాకు ఎనిమిది పాయింట్ మూడు టీఆర్పీ దక్కింది. థియేటర్లో అంతగా సక్సెస్ కాలేకపోయిన స్కంద సినిమా కూడా ఎనిమిది పాయింట్ ఐదు టీఆర్పీ రేటింగ్ అందుకోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది.
థియేటర్లలో యావరేజ్గా ఆడిన నాసామిరంగ సినిమా Salaar కంటే ఎక్కువగా ఆరు పాయింట్ డెబ్బై తొమ్మిది రేటింగ్ తెచ్చుకుంది. ఇక థియేటర్లలో డిజాస్టర్ అయిన ఆదికేశవ లాంటి సినిమాకు కూడా ఇదే స్టార్ మాలో పది రేటింగ్ వచ్చింది. అయితే ఈ సినిమాలు ఏవి కూడా బాక్సాఫీస్ వద్ద పెద్దగా రికార్డులు క్రియేట్ చేయలేదు. కానీ Salaar వాటికంటే ఎక్కువ కలెక్షన్లు పొందినప్పటికీ టీవీల్లో మాత్రం తక్కువ రెస్పాన్స్ అందుకుంది. టెలివిజన్ మార్కెట్లో Prabhas కి మంచి క్రేజ్ ఉంది. తెలుగు సినిమాల్లో టీఆర్పీల పరంగా Allu Arjun నటించిన Ala Vaikuntapuram టాప్ ప్లేస్ లో నిలిచింది. ఈ మూవీ ఏకంగా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు టీఆర్పీ రేటింగ్ ని నమోదు చేసింది. మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు మూవీ ఫస్ట్ టైం టీవీలో వచ్చినప్పుడు ఇరవై మూడు పాయింట్ నాలుగు టీఆర్పీతో రెండో స్థానంలో నిలిచింది. ఇక బాహుబలి the conclusion ఇరవై రెండు పాయింట్ ఏడు టీఆర్పీతో, శ్రీమంతుడు మూవీ ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు టీఆర్పీని, Allu Arjun నటించిన డీజే దువ్వాడ జగన్నాథం ఇరవై ఒకటి టీఆర్పీతో ఐదో స్థానంలో నిలిచింది. టాప్ వన్లో ఉన్న Bunny రికార్డును కూడా Prabhas కనీసం టచ్ చేయలేకపోవడం డార్లింగ్ ఫ్యాన్స్ కి రుచించట్లేదు. ఓటీటీలో అప్పటికే Salaar సినిమాను చాలాసార్లు చూశారని, అందుకే టీఆర్పీ రేటింగ్ తగ్గిందని కొందరు ఫ్యాన్స్ అంటుండగా మరికొందరు ఫేక్ టీఆర్పీ క్రియేట్ చేశారని ఆరోపిస్తున్నారు. మరి Salaar సినిమా టీఆర్పీ తగ్గడానికి కారణం ఏమై ఉంటుందనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇలాంటి interesting and cinema related videos కోసం వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.